జీవితాన్ని పరిమితం చేయడానికి కాకుండా దాని ఎదుగుదలకు సహాయపడడానికే సమయం సృష్టించబడితే ఎలా ఉంటుంది?
ఆహా, ఈ ప్రశ్న వినగానే మొత్తం ఆలోచనా విధానమే మారిపోతుంది.
కదా? ఎందుకంటే మనం రోజూ టైం లేదు, టైం అయిపోతోంది అనే ఒత్తిడిలోనే ఉంటాం.
అవును, సమయాన్ని మనల్ని వెనక్కి లాగే ఒక శక్తిగా చూస్తాం. కాని అది మన ఎదుగుదలకు సాయం చేసేదిగా ఎప్పుడూ ఆలోచించం.
సరిగ్గా అదే. ఆ మార్పు గురించే ఈరోజు మనం కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
మన దగ్గర The Rhythmic Architect: How Time Shapes Creation అనే రచనలోని ఒక చిన్న భాగముంది. ఇది మ్మ్, సమయం యొక్క అసలు ఉద్దేశం గురించి ఒక తాత్వికమైన కథను చెప్తుంది.
కథ అనడం కన్నా మన ఆలోచనలకు ఒక కొత్త దారిని చూపే తాళం చెవి అనొచ్చేమో.
నిజమే. అందుకే ఈరోజు మన పని ఈ కథలో ఉన్న ఆలోచనలను విశ్లేషించడం. సమయాన్ని మన శత్రువుగా కాకుండా అవును, ఒక గురువుగా, మన జీవితానికి లయనిచ్చే ఒక స్నేహితుడిగా ఎలా చూడొచ్చో చూద్దాం.
ఒక గురువుగా.
సరే, ఇక కథలోకొస్తే, సృష్టి మొదలైనప్పుడు బ్రహ్మకు ఒక విషయం అర్థమైందట. అస్తిత్వమనేది ఎప్పుడూ నిశ్చలంగా ఉండకూడదని. ఎదుగుదల జరగాలంటే కదలిక అవసరం.
కరెక్ట్. కదలిక లేకపోతే పెరుగుదల ఉండదు.
కాని ఆ కదలిక ఒక తుఫానులా గందరగోళంగా ఉండకూడదని ఆయన అనుకున్నారట. దానికి ఒక క్రమం, ఒక లయ ఉండాలి. ఆ లయనే సమయంగా మారిందని ఈ కథ చెప్తుంది.
ఆ లయ అనే పదం, అదే ఇక్కడ చాలా ముఖ్యం.
ఎందుకంటారు?
మనం సమయం అనగానే మన మెదడులో వెంటనే గడియారము, డెడ్లైన్లు ఇవన్నీ గుర్తొస్తాయి. అవన్నీ ఒత్తిడితో ముడిపడి ఉంటాయి. కానీ ఈ కథ సమయాన్ని ఒక సంగీతంలోని తాళంతో పోల్చుతోంది.
అంటే మనల్ని కంగారు పెట్టేది కాకుండా ఒక ప్రశాంతమైన నేపథ్య సంగీతం లాంటిదన్నమాట.
ఖచ్చితంగా. మన గుండె చప్పుల్లో కూడా ఒక లయ ఉంటుంది. మనం కంగారు పడినప్పుడు ఆ లయ దెబ్బతింటుంది. ప్రశాంతంగా ఉన్నప్పుడు స్థిరంగా ఉంటుంది. ఈ కథ ప్రకారం సమయమనేది విశ్వం యొక్క ఆ ప్రశాంతమైన గుండె చప్పుడు లాంటిది.
ఓకే, కాని నాకొక సందేహం. ప్రకృతిలో తుఫానులు, భూకంపాలు కూడా ఉన్నాయి కదా, అవి పూర్తిగా గందరగోళమే. మరి ఈ కథ ఆ గందరగోళాన్ని ఎలా వివరిస్తుంది? అంత లయబద్ధంగానే ఉంటే వీటికి చోటెక్కడా?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే మనం లోతుగా ఆలోచించాలి. లయ అంటే గందరగోళం లేకపోవటమని కాదు. లయ అనేది ఒక పెద్ద క్యాన్వస్ లాంటిది.
హ్మ్.
దానిమీద గందరగోళమనే చిత్రం తాత్కాలికంగా రావచ్చు, పోవచ్చు. సముద్రం ఎప్పుడూ ప్రశాంతంగా ఉండదు. అలలు వస్తాయి, తుఫానులు వస్తాయి.
నిజమే.
కాని ఆ గందరగోళం తర్వాత మళ్లీ ప్రశాంతత వస్తుంది. ఆ ప్రశాంతతే దాని అసలు స్వభావం, దాని లయ. ఈ కథ చెప్పేదేంటంటే సృష్టి యొక్క పునాది గందరగోళం కాదు, ఒక క్రమబద్ధమైన లయ.
ఓకే, ఇప్పుడు అర్థమైంది. అంటే ఆ లయ అనేదే శాశ్వతం, ఆ గందరగోళం తాత్కాలికం.
అంతే.
కథలో ఇంకో విషయం ఉంది. సమయం ఉన్నట్టుండి ఒక్కసారిగా రాలేదట. ఒక పువ్వు విచ్చుకున్నట్టు నెమ్మదిగా వికసించిందట.
ఆ.
ఈ క్రమంలో పగలు మరియు రాత్రి శత్రువులుగా కాకుండా సమతుల్యతలో భాగస్వాములుగా పుట్టుకొచ్చాయి అనే వాక్యం ఉంది. ఇది వినడానికి చాలా బావుంది.
ఇది కేవలం అందమైన వాక్యమే కాదు, జీవితాన్ని అర్థం చేసుకోటానికి ఒక సూత్రం లాంటిది.
ఎలా?
మనం సాధారణంగా పగలు, రాత్రి అనేవి వ్యతిరేకమైనవిగా చూస్తాం. ఒకటి వెలుగు, ఇంకొకటి చీకటి. కాని ఈ కథ వాటిని భాగస్వాములు అంటోంది. ఒకటి లేకుండా రెండోదానికి విలువలేదు.
అంటే ఒక బ్యాటరీకి ప్లస్ మైనస్ రెండు ఉన్నట్టే అన్నమాట.
సరిగ్గా అదే ఉదాహరణ. ఇది కేవలం పగలు రాత్రికే కాదు, మన జీవితంలోని ప్రతి ద్వంద్వానికి వర్తిస్తుంది. పని విశ్రాంతి, సంతోషం విషాదం.
విజయం అపజయం.
అవును, ఇవన్నీ శత్రువులు కావు. పని తర్వాత విశ్రాంతి, శ్రమ తర్వాత పునరుజ్జీవనం, ఈ రెండూ ఒకదానికొకటి సపోర్ట్ చేసుకుని భాగస్వాములు.
ఈ దృష్టితో చూస్తే జీవితంలో కష్టాలొచ్చినప్పుడు వాటిని శత్రువులుగా కాకుండా సుఖం విలువను తెలియజేయడానికి వచ్చినవిగా చూడొచ్చు.
ఖచ్చితంగా. ప్రపంచంలోని అనేక ప్రాచీన తత్వశాస్త్రాలలో ఈ సమతుల్యత అనేదే కేంద్రబిందువు. సృష్టి, లయం, జననం, మరణం ఇవన్నీ ఒకదానికొకటి వ్యతిరేకం కాదు.
ఒకే జీవిత చక్రంలో భాగాలు.
అంతే. రెండూ కలిస్తేనే జీవితం సంపూర్ణమవుతుంది.
ఈ సమతుల్యత అనే ఆలోచన బాగుంది, కాని అసలు సమయం ఎందుకు అవసరం? కేవలం ఈ క్రమం కోసమేనా, లేక దాని వెనుక ఇంకా పెద్ద ఉద్దేశం ఏమైనా ఉందా?
ఆ ప్రశ్నకు కూడా కథలోనే సమాధానం ఉంది. సృష్టి నేర్చుకోవడం మరియు ఎదగడం అనే అనుభవాన్ని పొందడానికే సమయం పరిచయం చేయబడింది అని ఒక వాక్యముంది.
ఓ, ఇది చాలా శక్తివంతమైనది. ఒక్కసారి ఆలోచించండి, సమయం అనేదే లేకపోతే ఏమవుతుంది?
మార్పు అనేదే ఉండదు. మార్పు లేకపోతే అనుభవం ఉండదు. అనుభవం లేకపోతే జ్ఞానం లాదు.
ఖచ్చితంగా. సమయం మనకు పరిచయం చేసిన అతి ముఖ్యమైన భావన కారణం, ఫలితం. కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటాం కదా.
అవును.
నిన్న, ఈరోజు, రేపు అనేవి ఉన్నాయి కాబట్టే ఈరోజు మనం చేసే పని రేపటి మీద ప్రభావం చూపుతుందని మనకు తెలుసు.
ఆ కారణఫలిత సంబంధం వల్లనే బాధ్యత అనే భావన పుట్టింది, అంతేనా?
సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. సమయం ఒక నిశ్శబ్ద ఉపాధ్యాయుడు. మన పనుల ఫలితాలను అనుభవించడం ద్వారానే మనం నేర్చుకుంటాం, పరిణితి చెందుతాం.
అంటే సమయం కేవలం గడిచిపోయే సెకన్లు, నిమిషాలు కాదు. అది మనకు నైతికతను, బాధ్యతను నేర్పే ఒక పాఠశాల. అవును.
సరే, సమయాన్ని ఒక గురువుగా చూడాలంటున్నారు. వినడానికి బాగుంది. కాని రోజూ ఆఫీస్లో డెడ్లైన్లతో పోరాడుతున్న వారికి ఈ ఫిలాసఫీ ఎలా ఉపయోగపడుతుంది? సమయం ఒక గురువు అనుకుంటూ ఉంటే పని అవ్వదు కదా.
ఇది చాలా ఆచరణాత్మకమైన ప్రశ్న.
ఈ తత్వశాస్త్రం గడియారాన్ని పక్కన పెట్టమని చెప్పడం లేదు. డెడ్లైన్లను పట్టించుకోవద్దని చెప్పడం లేదు.
మరి?
అది చెప్పేదల్లా సమయంతో మనకున్న అంతర్గత సంబంధాన్ని మార్చుకోమని. దాన్ని శత్రువుగా చూసినప్పుడు ప్రతి డెడ్లైన్ ఒక యుద్ధంలా అనిపిస్తుంది. అది విపరీతమైన ఒత్తిడికి దారితీస్తుంది.
అదే ఒక ప్రవాహంగా చూస్తే?
అప్పుడు డెడ్లైన్ అనేది మనం చేరుకోవాల్సిన ఒక గమ్యంలా కనిపిస్తుంది. ఆ పనిని పూర్తి చేయడానికి మనకున్న సమయాన్ని ఒక అవకాశంగా చూస్తాం, శాపంగా కాదు. ఇది మనసులో జరిగే చిన్న మార్పే, కాని దాని ప్రభావం చాలా పెద్దది.
నిజమే, ఆ ఒత్తిడి లేనప్పుడే మనం మరింత సృజనాత్మకంగా పనిచేయగలం. ఇది కథలోని మరో ముఖ్యమైన వాక్యానికి నన్ను తీసుకెళ్తోంది.
చెప్పండి.
మానవులు తరచుగా సమయానికి భయపడతారు, దానిని తీసివేసే శక్తిగా చూస్తారు. ఇది నిజం కదా? మనందరిలోనూ ఈ భయముంది.
అవును, అందుకే సమయాన్ని మనం ఒక దొంగలా చూస్తాం. మన యవ్వనాన్ని, అవకాశాలను దొంగిలిస్తున్నట్టు భావిస్తాం. వయసు పెరగడమంటే ఏదో కోల్పోతున్నామని బాధపడతాం.
కాని ఈ కథ దానికి పూర్తి భిన్నమైన దృక్పథాన్నిస్తోంది. సమయాన్ని అనుభవం ద్వారా జ్ఞానం పుట్టడానికి దారిచూపే గైడ్ అని వర్ణిస్తోంది.
ఆ తీసివేసే శక్తికి దారి చూపే గైడ్కి ఎంత తేడా! ఒకటి మనల్ని నాశనం చేస్తే మరొకటి మనకు దారి చూపిస్తుంది.
ఈ ఒక్క దృక్కోణం మార్పు మన మొత్తం జీవితాన్ని మార్చేస్తుంది.
ఖచ్చితంగా. సమయాన్ని ఒక గైడ్గా చూస్తే ప్రతి అనుభవం, అది మంచిదైనా చెడ్డదైనా, మనకు ఏదో ఒక పాఠం నేర్పడానికే వచ్చిందని అర్థం చేసుకుంటాం. గడిచే ప్రతిక్షణం మనల్ని జ్ఞానవంతులుగా చేస్తుందని నమ్ముతాం.
అంటే వృద్ధాప్యమనేది శక్తిని కోల్పోవడం కాదు, జ్ఞానాన్ని, అనుభవాన్ని సంపాదించడం అన్నమాట.
అవును. ఆ మార్పును అంగీకరించినప్పుడు భయం స్థానంలో వివేకం వస్తుంది. అప్పుడు సమయం మనల్ని తీసుకెళ్లేదే ముగింపు వైపు కాదు, పరిపూర్ణత వైపు.
అద్భుతంగా చెప్పారు. ఇక కథ ముగింపులో ఉన్న చక్రీయత అంటే సైకిల్స్ అనే భావన గురించి మాట్లాడుకుందాం.
హ్మ్.
జననం, లయం, సృష్టి, విశ్రాంతి వంటి చక్రాలు సృష్టిని రెండు ప్రమాదాల నుండి కాపాడతాయి. ఒకటి స్తబ్దత, రెండవది మితిమీరిన భారం. దీని అర్థమేంటి?
దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రకృతిని చూస్తే చాలు. ప్రకృతిలో ప్రతీదీ ఒక చక్రమే. పగలు, రాత్రి, ఋతువులు, జీవనచక్రం అన్నీ.
నిజమే.
ఈ చక్రాల ఉద్దేశ్యం సమతుల్యతను కాపాడటం. ముందుగా స్తబ్దత అంటే ఏ మార్పు లేకుండా ఒకేలా ఉండిపోవడం, ఎదుగుదల ఆగిపోవడం. అందుకే పాతది పోయి కొత్తది రావాలి.
ఒక చెట్టు ఆకులు రాల్చి మళ్ళీ కొత్త చిగుర్లు తొడగడం లాంటిది.
సరిగ్గా అదే. ఇక రెండవది మితిమీరిన భారం, అంటే అదుపు లేకుండా పెరిగిపోవడం. సృష్టి కూడా అదుపు లేకుండా పెరుగుతూ పోతే తన భారాన్ని తానే మోయలేక కుప్పకూలిపోతుంది.
ఓహ్!
అందుకే సృష్టి తర్వాత లయం, పని తర్వాత విశ్రాంతి అనే చక్రాలు అవసరం. ఇవి వ్యవస్థను రీసెట్ చేస్తాయి, పునరుద్ధరణకు అవకాశమిస్తాయి.
అంటే ఈ చక్రాలు సృష్టికి ఒక రకమైన సేఫ్టీ వాల్వ్స్ లాంటివి అన్నమాట.
ఖచ్చితంగా. ఆ బ్రేక్ అనేది ఒక ముగింపు కాదు, అది మళ్ళీ కొత్తగా మొదలుపెట్టడానికి తీసుకునే విరామం. ప్రతి సూర్యాస్తమయం ఒక ముగింపులా కనిపించినా అది ఒక కొత్త సూర్యోదయానికి దారితీస్తుందని మనకు తెలుసు.
ముగింపు అనేది ఒక భయంకరమైన అంతం కాదు, అదొక కొత్త ప్రారంభానికి అవసరమైన ఒక దశ అని ఈ చక్రాలు మనకు గుర్తుచేస్తాయి.
అవును.
అయితే ఈరోజు మన చర్చను ముగింపుకు తీసుకువద్దాం. ఈ చిన్న కథ నుండి మనం నేర్చుకున్నది ఒకటే అనిపిస్తోంది. సమయం మన శత్రువు కాదు.
మన ఎదుగుదలకు, మన అవగాహనకు దారిచూపే ఒక మార్గదర్శి.
అది గందరగోళం కాదు, ఒక లయ. అది మనల్ని విడదీసేది కాదు, సమతుల్యం చేసేది.
మన నుండి తీసివేసేది కాదు, మనకు నేర్పించే ఒక గురువు. ఈ దృక్పథం మన దైనందిన జీవితంలో ఒత్తిడిని తగ్గించడానికి, శాంతిని పొందడానికి, ప్రతి క్షణాన్ని మరింత అర్థవంతంగా జీవించడానికి సహాయపడే ఒక ఆచరణాత్మక సాధనం.
సమయం పట్ల మన ఆలోచన విధానాన్ని మార్చుకుంటే జీవితం పట్ల మన అనుభవం కూడా ఎంతగా మారుతుందో ఆలోచించడం మనందరికీ అవసరం. సరే, వెళ్లే ముందు శ్రోతల కోసం ఒక చిన్న ఆలోచన వదిలి వెళ్తున్నాను.
తప్పకుండా.
ఈ కథ ప్రకారం సమయం అనేది ఎదుగుదలకు సహాయపడే ఒక లయ అయితే, ప్రస్తుతం మన జీవితంలోని లయ మనకి ఏమి నేర్పించడానికి ప్రయత్నిస్తోంది?